Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమం తెలంగాణ వ్యాప్తంగా ప్రారంభమైంది. మొదటి రోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని గ్రామాల్లో ప్రజల నుంచి అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. జిల్లా కేంద్రాల్లో మంత్రులు, నియోజకవర్గ కేంద్రాల్లో ఎమ్మెల్యేలు, మండల గ్రామస్థాయి స్థానిక ప్రజాప్రతినిధులు సంబంధిత అధికారులతో కలిసి నోడల్ అధికారుల ఆదేశాలతో దరఖాస్తులు స్వీకరించారు. జనవరి ఆరవ తేదీ వరకు అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమం జరగనుంది. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాతళ్లగూడెం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీల్లో ఇప్పటికే రెండు గ్యారెంటీలు అమలు చేశామని గుర్తు చేశారు. మిగిలిన ఆరు గ్యారెంటీలను కూడా అమలు చేసే కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. అందులో భాగంగా వివిధ పథకాలకు జనవరి ఆరు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్టు తెలిపారు. ఈ స్కీములు అన్ని వర్గాల వారికి అందుతాయని ప్రజలకు భరోసా కల్పించారు. ఇది కేవలం ఈ రోజుతోనే ముగిసిపోయేది కాదని నిరంతర ప్రక్రియ అని వెల్లడించారు. అంతకుముందు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి గ్రామ సర్పంచ్ మల్లేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ భాస్కర్రావు, గ్రామ సర్పంచ్ మల్లేష్, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఏర్పరుస్తూనే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తూనే మొదటి సంతకం ఈ ఆరు గ్యారంటీల మీద గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి సంతకమే పెట్టారంటే ఆ రోజే అమలు కార్యక్రమం మొదలైనట్టుగా భావిస్తున్నాం. అంతే కదా, ఆరు గ్యారంటీల మీదనే మొదటి సంతకం, ఆలస్యం చేయలే. సో అట్లాంటి ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఏం చేసింది? రెండు సార్లు ఇండ్లు ఇస్తామన్నారు, ఒక పర్యాయమైంది, మళ్ళా పర్యాయమైంది, ఇండ్లు ఇచ్చిండ్రు అయ్యలే కదా. పదేళ్ళు కాలయాపన చేసిండ్రు. అంటే ఈ వేదికను రాజకీయంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ బట్ ప్రజలు ఏ ప్రభుత్వాలైనా ప్రజలకు నష్టం చేసే కార్యక్రమం చేయొద్దు, చెప్పినవి చేయాల్సిన అవసరం ఉండే. ఒక పర్యాయం మోసపోయినరు, రెండో పర్యాయం మోసపోయినరు, రైతులకు రుణమాఫీ అందలే, పేదోనికి ఇళ్ళు అందలే, ఫీజు రీయింబర్స్మెంట్ సరిగ్గా కాలే, ఆరోగ్యశ్రీ సరిగ్గా కాలే. సో ఇట్లాంటి అనేక అంశాలు ఇబ్బంది పడ్డారు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ వాసులం అన్నిట్లల్లో ఇబ్బంది పడ్డాం. అవే అప్పుడు చెప్పినాం, వచ్చే ప్రభుత్వంలో మనందరికీ మంచి రోజులు వస్తాయి, అంత మంచి జరుగుతుందని నాడు చెప్పినాం. ఆ మంచి రోజులు ఈ రోజు వచ్చినాయని ఈ సందర్భంగా చెప్తున్నాం.
సిద్దిపేట జిల్లా కోహెడ గ్రామ పంచాయతీలో అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిస్సహాయులకు అండగా నిలబడి వారి అభివృద్ధికి అభయహస్తం అందించేందుకు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ప్రజాపాలన అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అభయహస్తం గ్యారంటీ లైన్, మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇండ్ల పథకాల నుండి లబ్ధి పొందేందుకు ప్రతి గ్రామ పంచాయతీలో మున్సిపల్ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజల సౌకర్యార్థం గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో కౌంటర్లను ఏర్పాటు చేసి ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నామని అన్నారు. అలాగే ప్రభుత్వ గ్యారంటీ పథకాలతో పాటు ఇతర అంశాలపైన కూడా దరఖాస్తులను ప్రత్యేక కౌంటర్ ద్వారా స్వీకరిస్తున్నామని చెప్పారు. రేషన్, ఆధార్ కార్డుతో కుటుంబాల వారీగా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయవలసిన అవసరము లేదు. కాబట్టి ఇంకొక అనుమానం కూడా మీకు వస్తే రావచ్చు, మరి యాభై ఏడు సంవత్సరాల ఏ సంవత్సరాలు అనేది. అవన్నీ మీరు ప్రభుత్వ గత గతంలో ఉన్న రూల్స్ ప్రకారం మీరు ఇవ్వండి. ఇక్కడ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం విధి విధానాలు నిర్ణయించినప్పుడు ఉంటుంది. ఇంకోటి దయచేసి గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని మళ్ళీ నాలుగు నెలలకు ఒకసారి చేపడుతుంది. కాబట్టి ఇంకా ఇవన్నీ నిరంతరంగా కొనసాగే ప్రక్రియ. దయచేసి ఎవరు కూడా ఇది ఒకటే రోజుకు పూర్తి అయిందని అనుకోకండి. ఇక్కడ ఆరో తారీఖు వరకు తీసుకుంటారు గ్రామ పంచాయతీలో. దాని తర్వాత కూడా మండల పరిషత్ ఆఫీస్లో ఆర్ తహసీల్దార్ ఆఫీస్లో దాని తర్వాత కూడా ఇంకొక వారం రోజుల వరకు తీసుకుంటామని ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలు ఉన్నాయి. దాన్ని ఇంకా పొడిగిస్తే పొడిగి.
సిద్దిపేట జిల్లా తోట మండల కేంద్రంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎంపీపీ గాంధారి లతా నరేందర్ రెడ్డితో కలిసి దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. మిగిలిన గ్యారంటీలకు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రజలకు కావలసిన గ్యారంటీలను దరఖాస్తు ఫారంలో నింపి సంబంధిత అధికారులకు అందజేయాలని కోరారు. ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని తెలిపారు. అంతకుముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన సందేశాన్ని గ్రామ ప్రజలకు అధికారులు చదివి వినిపించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పాగాల కొండలరెడ్డి, ఎంపీటీసీ సుతారి లలితా రమేష్, తహసీల్దార్ శ్రీకాంత్, మండల స్పెషల్ ఆఫీసర్ వినయ్, ఎంఈఓ యాదవరెడ్డిలు పాల్గొన్నారు.
తొగుట మండలంలోని తొగుటలో ప్రజాపాలన కార్యక్రమాన్ని దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అభయహస్తం గ్యారంటీలకు సంబంధించిన ఐదు గ్యారంటీల దరఖాస్తు ఫారాన్ని తీసుకోవడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామ సభల్లో నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరి ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని కోరుతూ మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
సిద్దిపేట జిల్లా తోట మండల కేంద్రంలోని ఎల్లారెడ్డిపేట గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పరిశీలించారు.
ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రజలందరికీ సమాన న్యాయం కాంగ్రెస్ పార్టీ పాలనలో జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అమలు చేయడం జరుగుతుందని చెప్పారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M P P Gandhari Latha Narender Reddy, sarpanch Sirineni Govardhan Reddy, M P T C Velpula Swamy, incharge M P D O Chandana, party మండల అధ్యక్షుడు అక్కం స్వామి పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు స్వీకరణ ప్రక్రియను municipal chairperson Garne Vanitha Bhumireddy, commissioner Ganesh రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సందేశాన్ని చదివి వినిపించారు. అనంతరం వారు మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని ఇరవై వార్డుల్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. అర్హులైన లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పదమూడవ ward councillor Asha Sulochana, Dubbaka C A Munuru Krishna, cooption సభ్యులు ఆశాస్వామి, బీఆర్ఎస్ నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజాపాలన అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమం ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి ప్రజాపాలనకు సంబంధించి అభయహస్తం దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. అట్టి దరఖాస్తుని ఫిల్ చేసి నిర్ణీత సెంటర్లో దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన ఇరవై కౌంటర్లో ఏ వార్డుకు సంబంధించిన వారు ఆ వార్డులో అందజేయగలరని కోరుచున్నాము. Thank you.
ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో ప్రజాపాలన పథకం ద్వారా ఐదు గ్యారంటీ పథకాలు అమలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి దరఖాస్తులు ఇంటి దగ్గరికే ఏర్పాటు చేయడం జరిగింది. దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలో సర్పంచ్ చిట్టి మాధురి దేవేందర్ రెడ్డి, మండల ఎంపీడీఓ రామరెడ్డి అధ్యక్షతన గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల సౌకర్యార్థం పలు శాఖల అధికారులు పద్దెనిమిది కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకునేలా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. దరఖాస్తుల స్వీకరణలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేశామన్నారు. మండలంలోని అర్హులందరూ దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం నుండి లబ్ధి పొందాలని సూచించారు.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు కొండపాక గ్రామంలో కొండపాక మండల్ హెడ్ క్వార్టర్స్లో మొదటిగా మా మా దగ్గర ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజా పరిపాలన ఆ, దిశగా ఏవైతే ఆరు పథకాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఆ, ఆమోదం చేశారో వా దాని విధంగానే మేము దానికి ఈ స్టాల్స్ అని పెట్టడం జరిగింది. అన్ని అందరూ ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, సిఏలు మరియు మా ఎంపీడీఓ సార్ గారు, పంచాయత్ సెక్రటరీ గారు మరియు మా ఈసీ గారు, ఐకేపీ ఐకేపీ ఏపీఎం గారు మరియు అందరూ కలిపి ఇందులో పాల్గొనడం జరుగుతుంది. ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు అందరూ కూడా సహకరిస్తున్నారు. గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము మంచినీళ్ళ సరఫరా కూడా చేయడం జరుగుతుంది. మీరు చూడగలుగుతున్న ఇన్ని స్టాల్స్ పెట్టడం వల్ల మాకు ఎక్కడ కూడా రద్దీ లేకుండా ఉంది. కాబట్టి దయచేసి మేము అందరం కోరుకోవడం ఏంటంటే ఈ వచ్చిన అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని అందరూ కూడా దీనికి అప్లికేషన్స్ ఫిల్ చేయాలని మా ఒక విజ్ఞప్తి. మేము ఎలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కలగకుండా కూడా మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండల వ్యాప్తంగా గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ధర్మారం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో తహసీల్దార్ గోవర్ధన్ పాల్గొని దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వం అందజేసినటువంటి ప్రజాపాలన దరఖాస్తు ఫారాన్ని ప్రతి కుటుంబం నుండి యజమాని నింపి గ్రామ పంచాయతీ వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్లలో అప్పగించాలన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలకు ప్రజాపాలన కార్యక్రమ దరఖాస్తులు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. జనవరి ఆరవ తేదీ వరకు గ్రామాల్లో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రజల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ వీరేష్, సర్పంచ్ పుష్ప, ఎంపీటీసీ శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులు పలువురు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి ప్రజాపాలన కార్యక్రమము ప్రారంభించబడుతున్నది. కావున మిరుదొడ్డి మండల ప్రజలందరికీ తెలియజేయనిదేమనగా ఎక్కువ మొత్తంలో దరఖాస్తులు అన్నీ కూడా సమర్పించగలరని చెప్పి కోరుతున్నాము. ప్రతి గ్రామ పంచాయతీలో దరఖాస్తుల స్వీకరణ కొరకు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దరఖాస్తులు అన్నీ కూడా ఫిలప్ చేసి కౌంటర్లలో ఇవ్వాలని కోరుతున్నాము.
సిద్దిపేట జిల్లా మద్దూరు ధూల్మిట్ట మండల కేంద్రంతో పాటు మండలంలోని లద్నూరు, ధర్మారం, మరుమాముల, లింగాపూర్, ధూల్మిట్ట గ్రామ పంచాయతీలో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు నిర్వహించారు. ఈ సమావేశాలకు ఉమ్మడి మద్దూరు మండల ఎంపీపీ బద్దిపడగ కృష్ణారెడ్డి, జెడ్పీటీసీ గిరికొండలరెడ్డి హాజరై సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలపై ప్రజల వద్దకే పాలనగా గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో ప్రజలు దరఖాస్తు చేసుకోవాలంటే ఆఫీసుల వద్దకు వెళ్లి అధికారుల వద్ద అర్జీలు పెట్టుకునేవారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులే ప్రజల వద్దకు వచ్చి దరఖాస్తులు స్వీకరిస్తున్నారని అన్నారు. ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ జనవరి ఆరవ తేదీ వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ పెట్టిన స్కీమ్స్ ఏదైనా అందరము అందుబాటులో ఉండి, కొంతమంది పాపం తెలియని వాళ్లకు ఈ అప్లికేషన్ లేదో, ఈ సమస్య లేదో, ఎనుకో ముందో ఈ ఆడికి పోతే అది అవుతుందో కాదో పోదే అనే ఆలోచనలో ఉంటది. ఖచ్చితంగా ఇక్కడ మద్దూరు మండలం హెడ్ క్వార్టర్లో ఫస్ట్ ఏ రోజే మనకు తొలుగుత ప్రోగ్రాం పెట్టారు కాబట్టి అందరూ వినియోగించుకోవాలి. పేద ప్రజలకు కూడా కొద్దిగా చదువుకున్న యువకులు కొద్దిగా ముందు వరుసలో ఉండి వాళ్ళకు కూడా అప్లికేషన్స్ ఎట్లెట్లా పెట్టాలి, ఎట్లెట్లా నింపాలి. ఇప్పటిదాకా వాస్తవానికి రోజు కూడా ఇప్పుడు మనం గత నాలుగైదు రోజుల నుంచి రోజు టీవీలలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, పేపర్లలో చూస్తున్నాం. మనం ఖచ్చితంగా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ.
ఆరు గ్యారెంటీల స్కీమ్ ఏదైతుందో ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి దాన్ని మరి వంద రోజులు అని చెప్పి వంద రోజులకు ముందే అమలు చేయడానికి ప్రతిన పూనడం శుభ సూచకం. మేము ఆఫీసర్ ఆఫీసర్ల దగ్గరికి ప్రజాప్రతినిధుల దగ్గర రావడం కాదు, ఆఫీసర్లు ప్రజాప్రతినిధులే మీ దగ్గరకు వచ్చి అప్లికేషన్ తీసుకొని అవసరాలు ఏవైతున్నాయో, సంక్షేమ పథకాలు మీకు అందడానికి ఏవైతే అర్హులు ఉన్నారో అందరికీ దానికి ప్రతి గ్రామానికి అధికారులు వచ్చి ఆరు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఆరు తారీఖు దాకా పని దినాల్లో, ఆదివారం కాక మిగతా పని దినాల్లో మీ దగ్గర వచ్చి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. గాబరా పడకుండా ఇక్కడ ఇచ్చిన కాలంలో ఏవైతే ఉన్నాయో ఒక ఫ్యామిలీకి ఒకటే ఇస్తారు. తీసుకొని ఫిల్ చేసేటప్పుడు మీకేమైనా డౌట్ వస్తే దాన్ని కొట్టేయకుండా ఆ నింపేప్పుడు అడిగితే వాళ్ళు కూడా సలహా చెప్తారు.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లిలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంఆర్ఓ మల్లికార్జున్ రెడ్డి, సర్పంచ్ జయంతి నరేందర్ వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెడుతున్న అభయహస్తం ఆరు గ్యారంటీలను అమలు పరిచేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందన్నారు. కుకునూరుపల్లిలో పదిహేను కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజాపాలన కార్యక్రమానికి దరఖాస్తులు చేసుకునేందుకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశామని చెప్పారు. ఒకటి స్పెషల్ కౌంటర్ ఏర్పాటు చేసి వివిధ రకాల సమస్యలపై దరఖాస్తులను స్వీకరిస్తున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పొలకంపల్లి నరేందర్, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
కుకునూరుపల్లి మండలంలోని కుకునూరుపల్లి గ్రామంలో ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా ఈరోజు మొదటి రోజు ఇరవై ఎనిమిది తారీఖు రోజు మొదటి రోజున ప్రారంభం చేసుకోవడం జరిగింది. పద్నాలుగు కౌంటర్లు, ఒకటి ఇతర దరఖాస్తు తీసుకోవడానికి ఏర్పాటు చేయాలి. మొత్తం పదిహేను కౌంటర్లో ఈ గ్రామ స్థాయికి సంబంధించిన సంబంధించిన సిబ్బందిని ఏర్పాటు చేసి దరఖాస్తుదారుల నుండి ఎటువంటి ఇబ్బంది ఎదురు కాకుండా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఏమైనా నింపరాని వాళ్ళు ఉంటే కూడా అసిస్టెంట్స్ కొరకు సహాయ సిబ్బందిని ఏర్పాటు చేసి వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి తీసుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు ఇతర వారి సిబ్బంది చాలా సహకారం అందించారు. ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది.
అనుసరించి ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ పథకం కింద ప్రతి హౌస్ హోల్డ్ హోల్డర్ నుంచి పద్నాలుగు కౌంటర్లు, టీమ్ లీడర్స్ మరి అన్ని లైన్ డిపార్ట్మెంట్స్లో పాల్గొనడం జరుగుతుంది. అందరి దగ్గర అప్లికేషన్స్ తీసుకొని ఇట్టి కార్యక్రమం ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు ప్రతి రెండు గ్రామ పంచాయతీల వారీగా డైలీ ఎంఆర్ఓ తరఫున రెండు వెళ్తాయి, ఎంపీడీఓ నుంచి రెండు, డైలీ డైలీ ఫోర్ రిపోర్ట్స్ అనేది మనం కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. టూ అవర్స్ రిపోర్ట్ మనం కలెక్టర్ గారికి ఎన్నెన్ని అప్లికేషన్స్ వస్తున్నాయి, ఏమి వస్తున్నాయి అని చెప్పేసి కూడా మనకు అక్కడ అబ్జర్వేషన్స్లో కలెక్టర్ నుంచి కూడా రివ్యూ జరుగుతూ ఉంది. సో ఇట్టి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ అభయహస్తం స్కీమ్లో ఏదైతే బెనిఫిట్స్ వస్తున్నాయో అందరూ కూడా మీ గ్రామ గ్రామాల నుంచి వచ్చి మీ పంచాయత్ సెక్రటరీల ద్వారా కూడా అందరూ కూడా ఇక్కడ రిజిస్టర్ చేసుకొని ఈ స్కీమ్ని విజయప్రదం చేస్తారని మీరందరూ మాకు సహకారం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అలీపురం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా జెడ్పీ సీఈఓ రమేష్ ఆధ్వర్యంలో అధికారులు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీల పథకంను ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రజల సౌకర్యార్థం ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు అల్లిపూర్ గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దరఖ ఈ ఐదు అంశాలకు సంబంధించిన ఆరు గ్యారెంటీల ప్రోగ్రాంలో భాగంగా ఈ ఐదు అంశాలకు సంబంధించిన వాటి మీద దరఖాస్తులు ఈరోజు అలీపూర్ గ్రామంలో కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అందరికీ దరఖాస్తులు ఇంటింటికి పంపించడం జరిగింది. అందరూ కూడా పూర్తి స్థాయిలో ఫిలప్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా కౌంటర్లలో అప్పచెప్పచ్చు. ఈరోజు వీలు కాని వాళ్ళు రేపటి నుండి ఆరో తారీఖు వరకు కూడా ఇక్కడ ఉండే పంచాయతీ కార్యదర్శికి అందజేసి రసీదు పొందాల్సిన అవసరం ఉంటుంది. అన్నీ కూడా వచ్చే వాళ్ళు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా దరఖాస్తుదారుడి photo, Aadhaar card, ration card, mobile number, కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్లు, గ్యాస్ కనెక్షన్ నెంబరు, తర్వాత వచ్చి పట్టాదారు పాస్బుక్ నెంబరు, గృహ విద్యుత్ కనెక్షన్ నెంబరు, ఇటువంటి అన్ని దివ్యాంగులైతే సదరం సర్టిఫికెట్స్ కూడా అన్నీ కూడా జిరాక్స్లు అందుబాటులో పెట్టుకొని పూర్తి స్థాయిలో అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి సబ్మిట్ చేస్తే తప్పకుండా.
ఇవాళ ట్వంటీ ఎయిత్ నుంచి ఆరో తారీఖు వరకు మరి ప్రారంభించడం జరిగింది. మన చిన్నకోడూరు మండలంలో ఎంపీడీఓ గారు ఒకటి, అదేవిధంగా తహసీల్దార్ గారు ఒక టీంగా ఏర్పడి రోజుకు రెండు గ్రామం గ్రామాల చొప్పున మరి మొత్తం మండలంలో ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం అన్ని అన్ని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ దరఖాస్తుల స్వీకరణ ఈ ఐదు గ్యారెంటీలకు సంబంధించినటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించిన సంబంధించినటువంటి అలీపూర్ గ్రామంలో మరి ఇవాళ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి మరి దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి కుటుంబం దానికి మనం దరఖాస్తులు కూడా ఇవ్వడం జరుగుతున్నది.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. మండల తహసీల్దార్ చల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో పలు శాఖల అధికారులు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే ఆరు గ్యారెంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకునేందుకు తొమ్మిది కౌంటర్ల ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపారు. ప్రజలెవరూ ఇబ్బంది పడకుండా ముందస్తుగా ప్రతి కుటుంబానికి దరఖాస్తు ఫారం అందించామన్నారు. దరఖాస్తు ఫారం నింపలేని వారు అధికారుల సహాయంతో నింపేలా చూస్తామన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీస్ బందోబస్తు మధ్య ప్రజాపాలన కొనసాగుతున్నట్లు వివరించారు.
నమస్కారం అండి. ప్రజలకు చేరువగా పాలనను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉండి అందులో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మన కొండపాక మండలంలోని పదిహేను జీపీలకు గాను రెండు టీములుగా విభజించుకోవడం జరిగింది. రెండు టీములను ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక టీము, తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఒక టీము, రెండు టీములుగా విభజించుకొని ఇందులోన తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరిపడగ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించడం గురించి ఇక్కడికి రావడం జరిగింది. దరఖాస్తులను నిన్న సాయంత్రమే ఇంటింటికి ప్రతి కుటుంబానికి ఒక దరఖాస్తును పంపించడం జరిగింది. ఆ పంపించిన దరఖాస్తులను ఈరోజు గ్రామ పంచాయతీ ఆవరణలో అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేసుకొని పదిహేను కౌంటర్లు వేసుకొని కుటుంబాలకు గాను వంద కుటుంబాలకు ఒక కౌంటర్ చొప్పున పదిహేను కౌంటర్లు ప్లస్ అదేవిధంగా మహిళలకు సపరేట్ కౌంటర్లు, వికలాంగులకు కూడా సపరేట్ కౌంటర్లు ఏర్పాటు చేసుకుని దరఖాస్తులు ఈరోజు స్వీకరించడం జరుగుతుంది. ఈరోజు మరిపడగ గ్రామంలో ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని తదనంతరము ఈ రోజు నుంచి ఆరు తారీఖు వరకు గ్రామ పంచాయతీ కార్యంలో గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ గారు వారి సిబ్బంది కూర్చుండి దరఖాస్తులు ఎవరైనా ఈరోజు మిస్ అయిన వారికి దరఖాస్తు వారి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించి వారికి రసీదు ఇవ్వడం జరుగుతుంది.